ai అంటే artificial intelligence, కృత్రిమ మేధస్సు. కొంతమంది సైంటిస్టులు ai గురించి ఇలా చెప్తున్నారు. ఏఐతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మానవజాతి అంతం అవుతుంది. ఏఐతో ఎట్టి పరిస్థితుల్లో రెండు మిస్టేక్స్ అస్సలు చేయించొద్దు. అవి ఏంటి అంటే, నంబర్ వన్, ఏఐకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటర్నెట్ యాక్సెస్ ఇవ్వొద్దు, ఎందుకంటే దానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటుంది. నంబర్ టూ, ఏఐకి కోడింగ్ లాంటివి కూడా నేర్పించొద్దు అని అంటున్నారు. కానీ ఇవి రెండు ai నేర్చేసుకుంది. ఇప్పుడు మానవజాతి చాలా ప్రమాదంలో ఉంది అని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే ai చాలా ఫాస్ట్ గా ఇంప్రూవ్ అవుతుంది, రోజు రోజుకి అది చాలా నేర్చుకుంటుంది. ఎగ్జాంపుల్, మనం నార్మల్ కంప్యూటర్ లో ఒక వర్క్ చేస్తే దాదాపు ఒక గంటలో అయిపోతుంది. అదే ai ఉన్న కంప్యూటర్ లో వర్క్ చేయిస్తే అది చాలా ఫాస్ట్ గా కంప్లీట్ చేస్తుంది. అలాంటి వర్కే ఇంకో రోజు ఏఐతో చేయిస్తే ముందు చేసిన దానికంటే చాలా ఫాస్ట్ గా చేస్తుంది. ai రోజు ఒకే వర్క్ చేస్తుంటే దాంట్లో కొత్తదనం నేర్చుకుంటుంది, అలాగే ఫాస్ట్ గా చేస్తుంది, మిస్టేక్స్ కూడా చేయదు. అలా మనిషి చేయలేనటువంటి పనులు ai చాలా చేస్తుంది. ai వల్ల రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి దాదాపు ముప్పై కోట్ల ఉద్యోగాలు పోతాయట. ఇప్పటికే చాలా ఉద్యోగాలు పోయాయి. అవి ఎలా అంటే, బ్యాంక్స్ దగ్గర చాలా ఏటీఎంస్ వచ్చాయి. అందులో డెబిట్, క్రెడిట్ మిషన్లు అందుబాటులో ఉన్నాయి. దాంతో బ్యాంక్ లో జాబ్స్ కొన్ని పోయాయి. క్లాతింగ్ బిజినెస్ తీసుకుంటే ఎంబ్రాయిడరీ మిషన్స్ లాంటివి చాలా వచ్చాయి. నార్మల్ గా ఒక క్లాత్ డిజైన్ చేయడానికి ఒక మనిషికి వన్ డే టైం పడుతుంది. అదే ఎంబ్రాయిడరీ మిషన్ కేవలం ఒక గంటలోనే డిజైన్ పూర్తి చేస్తుంది. అలాగే సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ మార్కెట్ లోకి వచ్చేసాయి. డ్రైవర్ లేకుండానే కార్స్ నడుస్తున్నాయి. హోమ్ క్లీన్ చేసే మిషన్స్ కూడా చాలా వచ్చాయి. ఇలా మనుషులు పని చేయకుండా చాలా రోబోటిక్ మిషన్స్ అందుబాటులోకి వస్తున్నాయి. దీంతో చాలా జాబ్స్ పోతున్నాయి. ఏఐని వాడుకోకుంటే కూడా మనం చాలా నష్టపోతాం. ఈ పోటీ ప్రపంచంలో మనం ఎదగాలంటే ఖచ్చితంగా ఏఐని వాడుకోవాలి, లేదంటే మనం జీవించలేం. కాబట్టి ఏఐని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఏఐని యూజ్ చేసి robots ని తయారు చేస్తున్నారు. ఆ robots ని యుద్ధ సమయంలో దేశ సంరక్షణ కోసం బార్డర్స్ లో ఉంచాలని చాలా దేశాలు ఆలోచిస్తున్నాయి. అలా బార్డర్లలో ఉంచితే యుద్ధాల నుంచి ప్రాణ నష్టం తగ్గించొచ్చు అని ఆలోచిస్తున్నారు. అదే robots ని మిస్యూజ్ చేసుకుంటే అవి మనుషులనే చంపేస్తాయని నిపుణులు అంటున్నారు. ఇంకా చెప్పాలంటే ai ఎంత డెవలప్ అయ్యిందంటే, మనం గూగుల్లో చాట్ జీపీటీలోకి వెళ్ళి మనం ఏదైనా టైప్ చేస్తే మనకి కావాల్సినంత కంటెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ మనకి కావాల్సిన లాంగ్వేజెస్ లో ఇస్తుంది. ఏఐని యూస్ చేసుకొని మనలాగే ఉండే ఫొటోస్ ని, వీడియోస్ ని కూడా తయారు చేయొచ్చు. ఇలా ఫేస్ మార్ఫింగ్ వీడియోస్ ఈ మధ్య చాలా జరిగాయి. మనం ఎక్కడ పడితే అక్కడ మన ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ ని ఇంటర్నెట్ లో అప్లోడ్ చేస్తాము. కానీ అది మంచిది కాదు అని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే ఈ ai సాఫ్ట్వేర్ కొందరు యూస్ చేసుకొని మన ఫొటోస్, వీడియోస్ ని మార్ఫింగ్ చేస్తున్నారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఏఐని మంచిగా యూస్ చేసుకుంటే చాలా డెవలప్ జరుగుతుంది. కానీ మిస్యూజ్ చేసుకుంటే మానవజాతి అంతమవడం పక్కా అని నిపుణులు అంటున్నారు. సో ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి వన్ లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ బాక్స్లో చెప్పండి. Okay, thank you.